ఉదయపు నడక ఆరోగ్యాన్ని ఇస్తుందని మనందరికీ తెలుసు. కొద్దిసేపు చేసే ఆ వాకింగ్ రోజంతా మన మూడ్ మార్చేస్తుండడంలో ఎటువంటి సందేహం లేదు. ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెల మొదటి బుధవారం జాతీయ నడక దినోత్సవం అంటే నేషనల్ వాకింగ్ డేగా జరుపుకుంటారు. ఈ సందర్భంగా GP's Diary ప్రత్యేక కథనం. ప్రభాత సూర్యుడు ప్రశాంతంగా ఉన్న ప్రదేశం, చల్లటి గాలి, అలాంటి చోట నడుస్తుంటే ప్రకృతే మనల్ని తన ఒడిలోకి ఆప్యాయంగా ఆహ్వానిస్తున్నట్టుంటుంది. ప్రశాంత లోకంలోకి స్వాగతం పలుకుతున్నట్లు తోస్తుంది. చీకట్లను చీల్చుకుంటూ వచ్చే సూర్యుని లేలేత కిరణాలు మనల్ని తాకడం ఓ అద్భుతంలా అనిపిస్తుంది. ప్రతిరోజు మార్నింగ్ వాకింగ్ వెళ్ళడం అనేది ఒక ఆనందకరమైన అనుభూతి కూడా. ఈ అనుభూతులన్నింటినీ పోగేసుకొని రోజంతా ఉత్సాహంగా, ఉల్లాసంగా పనిచేసుకుంటాం. మంచి ఆరోగ్యం కోసం 18 ఏళ్లు పైబడిన వారు వారానికి కనీసం 150 నిమిషాల మితమైన శారీరక శ్రమ లేదా వారానికి కనీసం 75 నిమిషాల తీవ్రమైన శారీరక శ్రమ చేయాలని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెబుతోంది. 60 ఏళ్లు దాటిన వారు వాకింగ్ చేయడం వల్ల ఆరోగ్యంగా ఉండవచ్చునని పలు అధ్యయనాలు స్పష్టం చేస్తున్నాయి. 60 ఏళ్లు పైబడిన వారు రోజుకు 6,000 నుంచి 9,000 అడుగులు నడిస్తే గుండెకు మంచిదని వైద్యులు చెబుతున్నారు. 60 ఏళ్లు పైబడిన వారు రోజుకు 6,000 నుంచి 9,000 అడుగులు నడిస్తే గుండెపోటు ప్రమాదం నుంచి కూడా బయటపడవచ్చునని గుర్తించారు. అందుకే నడక నాలుగు విధాలుగా గ్రేట్. ఇదే నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ సంఘం విజయనగరం జిల్లా శాఖ, తోష్నివాల్ వాకర్స్ క్లబ్ సంయుక్తంగా నడక పోటీలు నిర్వహించారు.